నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అంటే వర్మ హాస్పిటల్లో ఈ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయటం అనేది మొన్న జరిగింది. అది అందరికీ తెలిసింది. ఈరోజు పేపర్లో కూడా, మీడియాలో కూడా అంత రావటం జరిగింది. దాని గురించి మీకు కొన్ని వివరంగా చెప్పడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఏప్రిల్ నెలలో ఇద్దరు డాక్టర్లు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది వర్మ హాస్పిటల్కి. వాళ్ళు మొత్తం హాస్పిటల్ అడ్మిట్ అయిన ఉన్న అందరు పేషెంట్స్ని కూడా వాళ్ళు ఈ హాస్పిటల్ నుంచి ఈ ఆరోగ్యశ్రీ ప్యాకేజీలో ఉన్నది కాకుండా అడిషనల్గా మనీ ఏమైనా తీసుకోవడం జరిగిందా అని ప్రతి పేషెంట్ని అడగటం జరిగింది. అడిగితే ఏ పేషెంట్ కూడా 100% అందరు పేషెంట్ కూడా మనకి ఇక్కడ ప్యాకేజీలో జరిగితే తప్పితే ఎవరి దగ్గర కూడా ఎక్స్ట్రా మనీ తీసుకోలేదని అందరూ చెప్పడం జరిగింది. ఆ డాక్టర్స్ ఇద్దరు కూడా మాకు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు ఆ విషయం. మా అందరినీ అడిగాం, అందరి పేషెంట్ని కూడా ఎవరు కూడా హాస్పిటల్ నుంచి మాకు ఎక్స్ట్రా మనీ ఎవరు తీసుకోలేదని అందరూ చెప్పారని ప్యానల్ డాక్టర్స్ ఇద్దరు మాకు చెప్పడం జరిగింది. తర్వాత ప్యానల్ డాక్టర్స్ వెళ్ళిపోయినప్పుడు రెండు టెక్నికల్ పాయింట్స్ వాళ్ళు రేజ్ చేశారు అన్నమాట. రెండు పాయింట్స్. అందులో మొదటిది ఏంటంటే, ఒక పేషెంట్ బాగా సీరియస్గా ఒక పేషెంట్ వచ్చి లంగ్స్ అంతా క్లాట్స్ చేరిపోయి బ్లడ్లో అంటే సెప్సిస్, దాంతోపాటు బీపీ డౌన్ అయిపోయి ఒక సెప్టిక్ షాక్లో పేషెంట్ వచ్చింది. సెప్టిక్ షాక్ అనేది ఏంటంటే మనకి బాగా జ్వరంతో ఉండటం, లేదా సెల్ కౌంట్లని కొన్ని రిపోర్ట్లో మనకి అది సెప్సిస్ అని తెలిసిపోతుంది కొన్ని టెస్టుల్లో. కానీ ఆల్రెడీ బయట యాంటీబయాటిక్స్ వాడి వస్తే కనుక కల్చర్ పాజిటివ్ రాకపోవచ్చు. అందుకని కల్చర్ పాజిటివే ఉండాలని లేదు. అది లేకపోయినా కానీ మనం మిగిలిన సిమ్టమ్స్ ఫైండింగ్స్ని బట్టి ఇది వీడికి ఇన్ఫెక్షన్ ఉందని యాంటీబయాటిక్స్ ఇస్తాం అన్నమాట. అది సాధారణంగా మనకి ప్రాక్టీస్లో జరిగేది అది. కానీ ఈ పేషెంట్కి ఏంటంటే ఇలా సెప్టిక్ షాక్ ఉందని రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేయడం జరిగింది. జరిగినప్పుడు ఏంటంటే ఈ కల్చర్ పాజిటివ్ లేకపోవడంతో వాళ్ళు రేజ్ చేశారు, ఈ కల్చర్ పాజిటివ్ లేదు కదా అనేది. కానీ ఒక విషయం ఏంటంటే ముఖ్యంగా మీకు తెలియజేసుకునేది, మేము ఏదన్నా ఈ పేషెంట్కి ఈ జబ్బు ఉంది అని మేము ప్యానల్ డాక్టర్కి పంపుతాం, ట్రస్ట్లో ఉన్న ప్యానల్ డాక్టర్ దగ్గర పంపుతాం అన్నమాట. ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇస్తేనే మేము కేసును టేకప్ చేయడం జరుగుతుంది. ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇవ్వకుండా మేము అసలు ఏ కేసుని టేకప్ చేయం. ప్రీ ఆథరైజేషన్ అని అది రేజ్ చేసి పేషెంట్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఫోటోలు పెట్టి ప్యానల్ డాక్టర్ పంపుతాం. ప్యానల్ డాక్టర్ నుంచి అప్రూవల్ వచ్చాకే పేషెంట్కి ఇది ఆరోగ్యశ్రీలో అప్రూవల్ వచ్చింది, మేము టేకప్ చేసామని చెప్తాం అన్నమాట. ప్యానల్ డాక్టర్ నుంచి అప్రూవల్ వచ్చింది. అప్రూవల్ ఎందుకు వచ్చిందంటే అతను మెడికల్ పర్సన్, ఈ ఒక్క కల్చర్ పాజిటివ్ని బేస్ చేసుకుని కాకుండా మిగిలినవన్నీ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ చేయొచ్చనే ఉద్దేశంతో అతను అప్రూవల్ ఇచ్చి ఇవ్వటం, మేము ట్రీట్మెంట్ ఇవ్వటం. ఆ పేషెంట్ అంత సీరియస్ కేసు కూడా అటు లంగ్స్లో క్లాట్స్ ఉండి, ఇటు సెప్సిస్ ఉండి, షాక్లో ఉండి కూడా మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ట్రీట్మెంట్తో రికవర్ అయింది. రికవర్ అయ్యి డిశ్చార్జ్ అయిన పేషెంట్. వాళ్ళు రేట్ చేసి ఏమన్నారంటే, ఈ కల్చర్లో పాజిటివ్ రాలేదు కాబట్టి ఒక 3000 దానికి డిడక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రెండో కేసు ఏంటంటే ఇంకో పేషెంట్ సిజేరియన్ డెలివరీ అవసరమైంది. మా దగ్గరికి వచ్చే పేషెంట్ అంతా కూడా టెర్షియరీ కేర్ హాస్పిటల్ ఇది. బయట అన్ని హాస్పిటల్స్లోనే ఇంకా ట్రీట్మెంట్కి రెస్పాన్స్ లేకపోతే బాగా క్రిటికల్ కేసులు, కాంప్లికేటెడ్ కేసులు అన్నీ మాకు వస్తూ ఉంటాయి. మాకు ఇక్కడ 24 గంటలు కూడా డెలివరీ కేసులకి మనకి న్యాయం జరగాలని నలుగురు డాక్టర్లు పెట్టి ఉంచామన్నమాట. డే టైం ముగ్గురు డాక్టర్ని, నైట్ టైం ఇక్కడే పడుకుంటారు డాక్టర్. ఒక ఆబ్స్టెట్రిషియన్ జనరల్గా ఏంటంటే ఒక ఆబ్స్టెట్రిషియన్తో సరిపోయేది. మేము ఇక్కడ నలుగురు ఆబ్స్టెట్రిషియన్ డాక్టర్స్ని ఫుల్ టైం, వాళ్ళు ఇక్కడ తప్పితే బయటికి ఎక్కడికి వెళ్ళరు. డే టైం ముగ్గురు ఉంటారు, ఒకళ్ళు థియేటర్లో ఉంటారు, ఇంకొకళ్ళు ఏమో ఓపీలు చూస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు అన్నిటినీ మాకు ఎక్కడ పేషెంట్ కేర్ ఎఫెక్ట్ అవ్వకూడదని ఒక డాక్టర్ గారు నైట్ టైం ఫుల్ టైం ఇక్కడే ఉంటారు. అందుకని మాకు ఏంటంటే బాగా కాంప్లికేటెడ్ కేసులు ఏ టైంలో వచ్చినా టేకప్ చేయడం జరుగుతుంది. ఎవరిని నో అని చెప్పడం ఉండదు. ఎంత సీరియస్ కేసు అయినా సరే మనం మన ప్రయత్నం మనం చేయడం జరుగుతుంది అనమాట. అలా ఒక సిజేరియన్ డెలివరీ అవసరమైన కేసు వచ్చింది. సిజేరియన్ డెలివరీ అవసరం అని చెప్పి వెంటనే మనం ప్రియాత్ రేట్ చేస్తాం, వాళ్ళకి అప్రూవల్ పెడతాం ఇలా సిజేరియన్ డెలివరీ అవసరమైందని. కానీ మనకి డెలివరీ ప్లాన్ చేసుకున్నప్పుడు స్కానింగ్ చేస్తే, ఇలా స్కానింగ్ చేసినప్పుడు ఏంటంటే ఉమ్మనీరు బాగా పెరిగిపోయి ఉందన్నమాట. ఉమ్మనీరు మొత్తం అంతా కూడా పెరిగిపోయి ఉండటంతో సో ఉమ్మనీరు తీసి ఈ సిజేరియన్ డెలివరీ రెండింటిది ప్లాన్ చేసుకున్నారు. ఈ రెండు అవసరమని అప్రూవల్ పెట్టుకున్నారు. అప్రూవల్ పెడితే ప్యానల్ డాక్టర్ నుంచి మళ్ళీ అప్రూవల్ వచ్చింది. మళ్ళీ అప్రూవల్ వస్తే వీళ్ళు టేకప్ చేశారు, రెండింటికి ట్రీట్మెంట్ ఇచ్చారు, పేషెంట్ రికవర్ అయింది. కానీ పేషెంట్ కంప్లీట్ రికవర్ అయింది. కానీ అక్కడ ఏంటంటే కోడ్లో ఇష్యూ ఏంటంటే మీకు ఈ సిజేరియన్ ఉమ్మనీరుది కలిపి చేసేయచ్చు ఒకే కోడ్లో. కానీ ఏమైందంటే వీళ్ళు మొదట సిజేరియన్ అనుకోవటం, తర్వాత ఏంటంటే మళ్ళీ ఉమ్మనీరు ఇష్యూ రేట్ అవ్వటం వల్ల రెండు కోడ్ల కింద వెళ్ళటంతో దానికి ఒక 3000 దానికి కూడా ఫైన్ కింద వేసి పేషెంట్ అంతా కంప్లీట్గా రికవర్ అయింది, స్టేబుల్గా ఉంది. రెండింటికి కలిపి 6000, రెండింటికి కలిపి 6000, 6000కి ఒక 10 రెట్లు ఫైన్ ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఒక 60,000 డీడీ కట్టమన్నారు. జనరల్గా ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు అక్కడ panel doctor approval issue problem అయినా, లేదా ఇక్కడ మన నుంచి కోడ్ని వాళ్ళతో మళ్ళీ డిస్కస్ చేసుకోవడం, కమ్యూనికేషన్ ఇష్యూస్ ఎన్ని ఉన్నా కానీ రేట్ చేసిన 2 పాయింట్స్కి 6,000కి మనం 10 టైమ్స్ 60,000కి డీడీ కట్టి వాళ్ళు సబ్మిట్ చేసేస్తాం. అది అసలు ఇష్యూ కాదు. దీంతో పాటు ఏం చేశారంటే కంప్లీట్గా వర్మ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ మొత్తం సర్వీసెస్ అన్నీ నిలిపివేయండి అని మాకు మొన్న ఈవినింగ్ వచ్చింది. మొన్న ఈవినింగ్ నోటీస్ వచ్చింది అనమాట. అంటే కొత్త కేసులు ఏం తీసుకోవద్దని, ఏం చేయడానికి వీల్లేదని నోటీస్ వచ్చింది. మేమేంటంటే అప్పటికే ఒక 60 మంది పేషెంట్లు ఇన్ పేషెంట్లు ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఉండటంతో 60 పేషెంట్లు ఆల్రెడీ అప్రూవల్, ప్రియాత్ అప్రూవల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ట్రీట్మెంట్ కంటిన్యూ అయింది, ఎవరు తాగలేదు. 60 మంది కూడా రోజు కూడా ఇప్పటికే ఉన్నారు 60 మంది. రోజుకు 4-5 డిశ్చార్జ్ అవుతూ ఉంటారు. 60 మంది ట్రీట్మెంట్ ఎక్కడే తాగలేదు. ఇప్పుడు డయాలసిస్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందంటే మనకి రోజుకి 60-70 డయాలసిస్లు అవుతూ ఉంటాయి. మనకి 20 మెషిన్లు ఉన్నాయి, 20 మెషిన్లు ఉన్నాయి. హెపటైటిస్ వైరస్ పేషెంట్లకి ఒక సెపరేట్ రూమ్ ఇచ్చి, వైరస్ లేని వాళ్ళకి సెపరేట్ రూమ్ ఇచ్చి, అంటే ఐసోలేటెడ్గా మనకు 20 మెషిన్లతో మనం డయాలసిస్ చేస్తున్నాం. అంటే రోజుకి ఒక 60-70 మందికి అవుతుంది మినిమం. కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్కువగా అవసరమైనప్పుడు అంటే 4వ షిఫ్ట్ 5వ షిఫ్ట్ కింద పెట్టుకుని ఎవరి పేషెంట్ని కూడా కాదనకుండా మన అందరి పేషెంట్కి డయాలసిస్ జరుగుతుంది. అలా నెలకి 2000 నుంచి 2500 వరకు కూడా ఈ డయాలసిస్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ప్రియాతి అప్రూవల్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎగ్జిస్టింగ్ పేషెంట్స్కి అయిపోతుంది. నిన్న కూడా 40 మందికి చేసాం, నిన్న కూడా 40 మంది జరిగింది మాట అంతా. అంటే ఆల్రెడీ అప్రూవల్ ఉండి అవన్నీ కంప్లీట్ అవుతాయి. కానీ ఏమైందంటే కొత్త కేసుల్ని అడ్మిట్ చేసుకోవడానికి ఉండదు. ఇప్పుడు నిన్న కొత్త కేసులు రిజిస్టర్ చేయించుకోవడానికి వస్తారు కదా, వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవ్వలేదు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పాత కేసులకి వాళ్ళ సైకిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక సైకిల్ రిజిస్టర్ చేసుకోవాలి, దానికి ఇక్కడ కుదరదు. అందుకని వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి లోనయ్యారు అన్నమాట. కారణం ఏంటంటే ఒక 170, 175 మందిని ఇమీడియట్గా ఎక్కడో చోట ఇక్కడ డయాలసిస్ లేకపోతే కొత్త పేషెంట్లకి ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి ఉంటుంది. ఎక్కడ అకామిడేట్ చేస్తారు అని ఒక ఇష్యూ వాళ్ళు రేజ్ అయిందన్నమాట. రేజ్ అయ్యి వాళ్ళు కొంచెం వెంటనే ఇక్కడికి రావటం, అంతమంది వాళ్ళు రిలేటివ్స్ అందరికీ ఫోన్ చేసుకుని ఇక్కడ డయాలసిస్ ఆగిపోయిందంట, కొత్త కేసులు జరగవంట, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొత్తగా మనం పెట్టుకోవడానికి ఉండదు అని అంటుంది. ఇక్కడికే వచ్చేసారు అన్నమాట అంతా. ఉదయం వచ్చేస్తే ఇలా జరిగింది అని చెప్పాం అంతవరకే. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కేసులకు మాత్రం నిన్నే 40 మందికి అయింది. సెకండ్ ఏంటంటే ఇప్పుడు డయాలసిస్తో వాళ్ళకున్న ఇంకొక భయం ఏంటంటే డయాలసిస్తో ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళకి సడన్ డెత్ అంటూ సీరియస్గా అవ్వటం, సడన్ డెత్ అంటూ జరగటం జరిగితే అది కిడ్నీ ప్రాబ్లం వల్ల డయాలసిస్ వల్ల అవ్వదు. ఎందుకు సడన్ డెత్ వస్తుందంటే వాళ్ళకి వేరే కాంప్లికేషన్ వచ్చి అంటే కిడ్నీ ప్రాబ్లం నుంచి హార్ట్ ఆగిపోయి, హార్ట్ కంప్లైంట్ వచ్చి హార్ట్ ఆగిపోయో, లేకపోతే ఇన్ఫెక్షన్లు వచ్చో, లంగ్స్ ఎఫెక్ట్ అయ్యో, బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యో, బీపీ డౌన్ అయిపోయో, లేదా హై బీపీ వల్ల స్ట్రోక్లు వచ్చో, అలా డెత్లు వస్తాయి. కానీ కిడ్నీ ప్రాబ్లంకి ఏమవుతుంది, యూరిన్ ఆగుతుంది, యూరిన్ ఆగితే డయాలసిస్ చేస్తారు, ఈ బాడీ అంతా వాటర్ పడుతుంది, వాటర్ పడితే వాటర్ తీసే ఫిల్టరేషన్స్ ఉంటాయి, అవి చేస్తారు. వాళ్ళు మెయిన్ భయపడింది ఏంటంటే మరి డయాలసిస్తో పాటు మాకు ఎన్ని కాంప్లికేషన్లు వచ్చినా అన్ని ఫ్రీగా చేసేవాళ్ళం. ఇక్కడ మధ్య మధ్యలో ఎన్ని అడ్మిషన్లు డయాలసిస్ పేషెంట్లు అది ఇప్పుడు వేరే ప్రాబ్లమ్స్ వస్తారు, లంగ్ ప్రాబ్లమ్ అనో, ఇన్ఫెక్షన్ అనో, బ్రెయిన్ ప్రాబ్లమ్ అనో, హార్ట్ ప్రాబ్లమ్ అనో చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ ప్యాకేజీలు అన్నీ ఉచితంగా అయిపోయాయి. ఇప్పుడేమవుతుందంటే వాడు భయపడింది ఏంటంటే నాతో ఎక్స్ప్రెస్ చేసింది, భయపడింది ఏంటంటే ఇప్పుడు ఇంకో చోట ఎక్కడైనా డయాలసిస్ అవుతున్నా కానీ మరి ఈ ఫెసిలిటీస్ అన్నీ లేకపోతే మనకి కొత్త ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని ఆ రెండు ఇష్యూస్ వాళ్ళు అప్రహెన్షన్ గురైందన్నమాట, భయపడింది వాళ్ళు. కానీ నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఇక్కడికి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ రావటం జరిగింది, కీర్తి గారు అని రావటం జరిగింది. ఆ కీర్తి గారు కూడా మేము వివరంగా చెప్పింది ఏంటంటే, మీకు ఎగ్జిస్టింగ్ కేసెస్ అన్నింటికి కూడా మేము డయాలసిస్ కంప్లీట్ చేస్తాం. అలాగే న్యూ పేషెంట్స్ అంటారా, మళ్ళీ సస్పెన్షన్ మేము ఎక్స్ప్లెనేషన్ ఆల్రెడీ ఇచ్చాము సార్, మీకు ఎక్స్ప్లెనేషన్ లెటర్ కూడా మీ అందరికీ ఇస్తాను, మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామని. యాక్చువల్గా రెండు కేసులు కూడా మేము ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఈ మీకు ఇందాక చెప్పిన రెండు విషయాలు ఏంటంటే, ఈ సెప్సిస్ షాక్ ట్రీట్మెంట్ ఇవ్వటానికి ఒక కల్చర్ని బేస్ చేసుకునే కాకుండా మిగిలిన పేషెంట్ అన్ని కండిషన్స్ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ ఇవ్వటం ఉంటుంది. దానికి మీ ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇచ్చాకే మేము మొదలుపెట్టాం మొదటిది. రెండోది ఏంటంటే, మీకు కోడ్లు రెండు కోడ్ల కింద ఎంటర్ అయినా అది మీ ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇవ్వడంతో మా వాళ్ళు కూడా చేసుకెళ్ళిపోయారు. సో రెండింటికి మీరు ఫైన్ వేసారు 6,000, దాన్ని 10 టైమ్స్ వేసారు 60,000, అది ఫైన్ కట్టేస్తాం, మరి ఆల్రెడీ అది కట్టేస్తాం అన్నమాట. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామన్నమాట ఆల్రెడీ పాత దాంట్లకి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే డిసిప్లినరీ యాక్షన్ వాళ్ళు ఏ రేంజ్ అయినా తీసుకోవచ్చు. ఏముంది, డిసిప్లినరీ యాక్షన్ అనేది మంచిదే కదా, అన్ని డిసిప్లిన్లో ఉంటాయి, అది ఏదైనా తీసుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చిందంటే పబ్లిక్ డయాలసిస్ పేషెంట్స్ నాతో చెప్పిన ఇబ్బంది ఏంటంటే, వాళ్ళు ఇక్కడ వెంటనే మా అందరికీ కొత్త పేషెంట్లు అందరూ ఇబ్బంది పడతారని ఒకటి రైజ్ చేసింది. నెక్స్ట్ మాకే మిగిలిన జబ్బులు వచ్చి అడ్మిట్ అయినప్పుడు ఇక్కడ అయ్యేది ట్రీట్మెంట్, మరి దానికి ఏమవుతుందంటే అది నేను మాది పాత కేసులనే నేను కంప్లీట్ చేస్తాను, కొత్తది మళ్ళీ సస్పెన్షన్ రివోక్ చేసినప్పుడు మళ్ళీ అన్నీ జరుగుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది అన్నమాట. అంటే ఇప్పుడు కూడా మాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్కి అంటే 100% మన ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కీర్తి గారు వచ్చి చెప్పినప్పుడు కూడా ఏ పేషెంట్ కూడా పాత పేషెంట్ అందరికీ కంప్లీట్గా డయాలసిస్లు మనకి అన్నీ కంప్లీట్ అయ్యి వెళ్తారు. ఈ కొత్త పేషెంట్స్ ఏంటంటే జాయిన్ అయిన వాళ్ళకి ఎక్కడెక్కడ అకామిడేట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మాది మళ్ళీ సస్పెన్షన్ తీసి మళ్ళీ మీరు ఇక్కడ అన్నీ చేయొచ్చు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు మా దగ్గర మళ్ళీ అన్నీ జరుగుతాయి, అది ఇబ్బంది ఉంటుంది అన్నమాట. అంటే మీకు పేషెంట్స్లో అది ఉంటుంది కదా, మరి నెక్స్ట్ టైం అవుతుంది అనేది. అండ్ ఇందులో రెండు ముఖ్యంగా మనకు తెలియని, అంటే మనకి పబ్లిక్ హెల్త్ అనేది సోషల్ ఆస్పెక్ట్లో మనకు తెలియాల్సింది ఏంటంటే, అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని జబ్బులకి ఆరోగ్య సేవలు అందించబడితే ఆ పేషెంట్కి పూర్తి న్యాయం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు కూడా మనం ప్రొవైడ్ చేసినప్పుడు కూడా ఒక డయాలసిస్ పేషెంట్కి ఇబ్బంది అయ్యి సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అక్కడ అన్ని స్పెషాలిటీస్ సర్వీస్ ఉండాలి. ఉంటే అప్పుడు వాళ్ళకి పూర్తి న్యాయం చేయడం జరుగుతుంది. లేకపోతే ఒక హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటే వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. మా హాస్పిటల్ నుంచి ఎప్పుడు కూడా ఈ మేము అంటే ఉన్న పేషెంట్స్ని కంప్లీట్ చేయడమే కాకుండా ఎప్పుడు మమ్మల్ని ఆరోగ్యశ్రీ సేవలు ఎప్పుడు నిర్వర్తించమని, మాకు ఏ డిపార్ట్మెంట్ నిర్వర్తించమని ఎప్పుడు చెప్పినా మేము ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాం. దానికి మా హాస్పిటల్లో మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి అన్నమాట. ఇక్కడ ట్రీట్మెంట్ అయిన పేషెంట్స్ని మీకు ఓపెన్గా చెప్తాను, ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి పేషెంట్ని. ఆరోగ్యశ్రీ ప్యాకేజీ కాకుండా ఎక్స్ట్రా ఏమన్నా మేనేజ్మెంట్ మనీ కలెక్ట్ చేసిందా? ఈరోజు నేను చెప్తాను, ఓపెన్ ఛాలెంజ్. ఏ ఒక్క పేషెంట్ దగ్గర కూడా అసలు ప్యాకేజీలో పెట్టి చేయడం తప్పితే ప్యాకేజీ కాకుండా అడిషనల్గా అమౌంట్ కట్టమని ఒక్క పేషెంట్ కూడా ఎవరిది కలెక్ట్ చేయలేదు అనమాట. అది మొత్తం ప్యానల్ డాక్టర్స్ ఇద్దరు మొత్తం ప్రతి పేషెంట్ అడిగారు, ప్రతి పేషెంట్ని ఏ ఒక్కడు కూడా అసలు ఎక్స్ట్రా కలెక్ట్ చేయడం లేదని అనమాట.
సార్, ఇప్పుడు
మీరైనా ఎంక్వైరీ చేసుకోండి ఫోన్.
ప్యానల్ డాక్టర్ గారు చేసిన తప్పుకి మరి మీరెందుకు పనిష్మెంట్?
కాదు, వాళ్ళది కూడా తప్పు కాదు. వాళ్ళది ఏంటంటే రెండు ఇష్యూస్, ఒక రిపోర్టు, ఒక పేషెంట్కి ఒక రిపోర్ట్ లేదు, అందుకని దానికి 3000. ఇంకొక దానికి ఏంటంటే ఒక కోడ్లోనే చేసేయచ్చు, రెండో కోడ్ ఎంటర్ అవడం జరిగింది, దానికో 3000. కానీ రెండు కూడా అక్కడ ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇచ్చింది. వాళ్ళు ఏంటంటే మెడికల్ దాని మీద, మెడికల్ పర్సన్ అవటం మీద ఈ సెప్టిక్ షాక్కి కల్చర్ పాజిటివ్ లేకపోయినా ట్రీట్మెంట్ జరిగిపోవాలి పేషెంట్ సిచ్యువేషన్, కానీ అతను అప్రూవల్ ఇచ్చేసాడు. రెండో దానికి ఏంటంటే అది కోడ్లు బై మిస్టేక్ అన్నమాట. బై మిస్టేక్ ఏంటంటే వీళ్ళు సబ్మిట్ చేసినప్పుడు సిజేరియన్తో పాటు ఉమ్మనీరు తీయటం రెండింటికి, అంటే ఒకే దాంట్లో రెండు ఉంటుందని అంత అతనికి బై మిస్టేక్ ఏంటంటే రెండింటికి అప్రూవల్ ఇచ్చేస్తాడు. మా వాడు కూడా ఏంటంటే అప్రూవల్ అనేటప్పటికి టేకప్ చేసేస్తారు. అది దానికి రెండింటికి మేము చెప్పాం, ఆ రెండింటికి మేము ఫైన్ కడతాం, రెండింటికి ఫైన్. అని ఇద్దరు పేషెంట్లు బాగా రికవర్ అయిన వాళ్ళు, ఇద్దరు పేషెంట్ దగ్గర ఎక్స్ట్రా మనీ కలెక్ట్ చేసింది లేదు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ వెస్ట్ గోదావరి జిల్లాలో ఒక ప్రముఖ హాస్పిటల్కి 3 lakhs fine చేశారు. తర్వాత భీమవరం ఒక హాస్పిటల్ ఫైన్ జరిగింది. ఇప్పుడు వరకు ఫైన్ కట్టలేదు వాళ్ళు. మరి వాళ్ళు సస్పెండ్ చేయకుండా మిమ్మల్ని సస్పెండ్ చేయడం గల కారణం?
అంటే నేను మా హాస్పిటల్ వరకు చెప్పగలను, మా హాస్పిటల్ వరకే నేను చెప్పగలను. ఈ రెండు కూడా కోడ్ ఈ ఎంట్రీలో ఇష్యూస్ అవటం వల్ల ఇవి ఏంటంటే ఆ ఫైన్ వేయటం వరకు రీజనబుల్. అలాగే డిసిప్లినరీ యాక్షన్ అనేది ట్రస్ట్ ఏ ఎక్స్టెంట్కైనా తీసుకోవచ్చు, అది రీజనబుల్లే. ఈవెన్ సస్పెన్షన్ కూడా రీజనబుల్లే, ఎందుకంటే వాళ్ళు డిసిప్లిన్ యాక్షన్ ఏ ఎక్స్టెంట్ అయినా తీసుకోవచ్చు, అది రీజనబుల్లే. కానీ మనకేంటంటే ఒక పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ పేషెంట్స్కి ఏంటంటే డయాలసిస్ పేషెంట్స్కి కొత్త పేషెంట్స్కి తీసుకునే అవకాశం లేకపోవటం వల్ల వాళ్ళని ఇమ్మీడియట్గా ఎక్కడో చోట అకామిడేట్ చేయడం జరగడం కోసం అందరూ ప్రయత్నిస్తున్నారు. మనకి కలెక్టర్ ఆఫీస్ నుంచి అందరూ ప్రయత్నిస్తున్నారు కూడా. అది నాకు కూడా వాళ్ళు పాజిటివ్గా చెప్పారు, ఇమ్మీడియట్గా అందరికీ జరిగేలా చూస్తామని.
రెండోది ఏంటంటే, అంటే డయాలసిస్ పేషెంట్లకి ఎప్పుడు కూడా కాంప్లికేషన్లు వస్తే కనుక, ఇప్పుడు హార్ట్ కంప్లైంట్ వచ్చింది అనుకుందాం ఎవరికైనా, లేదు ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నిన్న జరిగింది. హార్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ అనేది ఎంత ఇంపార్టెంట్, గుండెపోటు అనేది. గుండెపోటు వస్తే వెంటనే ఎమర్జెన్సీ ఇంజెక్షన్ చేయాలి, లేకపోతే యాంజియోగ్రాము స్టెంట్లు చేయాలి, నెక్స్ట్ బైపాస్ సర్జరీ. మనకి చుట్టుపక్కల ఇప్పుడు 5 కాన్స్టిట్యున్సీల్లో మన దగ్గర ఒక్కచోటే ఇప్పుడు అన్నింటికి కలిపి ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు అన్ని సస్పెన్షన్లు ఉండటంతో నిన్న 5 హార్ట్ అటాక్ పేషెంట్లు వచ్చారు. నిన్న 5 హార్ట్ అటాక్ పేషెంట్లు వస్తే వాళ్ళు ఆరోగ్యశ్రీ లేదని చెప్పడంతో వాళ్ళు మనీ అడ్జస్ట్ చేసుకోలేరు కదా ఇమీడియట్గా. మనీ ఇమీడియట్గా అడ్జస్ట్ చేసుకోలేరు. అడ్జస్ట్ చేసుకోకపోతే మేము ఎవరిని కూడా కాదనకుండా మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయండి అని వాళ్ళు తర్వాత మనీ అడ్జస్ట్ చేసుకోవడం అలా జరిగిందన్నమాట. 5 కూడా మళ్ళీ పేమెంట్లో ప్రైవేట్గా కన్వర్ట్ అయ్యారు అంతా కూడా. 5 కూడా ఆరోగ్యశ్రీలు అవ్వాల్సిన వాళ్ళు. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో వాళ్ళకి ఎమర్జెన్సీ ఇంజెక్షన్ నుంచి, యాంజియోగ్రామ్ నుంచి, స్టంట్ నుంచి, బైపాస్ సర్జరీ నుంచి, అంటే 1,00,000 రూపాయలు ప్యాకేజీలో ఉన్న బైపాస్ సర్జరీ నుంచి అన్ని స్టంట్లు ఉచితంగా అయ్యే అవకాశం ఈ పబ్లిక్ కోల్పోతారు కదా. ఒక డయాలసిస్ అనే కాకుండా ఇప్పుడు భీమవరంలోనే చుట్టుపక్కల ప్రాంతాల్లో గుండెపోటు వచ్చింది. గుండెపోటు వచ్చి ఇక్కడ టీము 3 కార్డియాలజిస్టులు ఉన్నారు. 24 గంటలు ఏ టైం అయినా సరే యాంజియోగ్రామ్ స్టంట్ చేసే ఫెసిలిటీ ఉంది.
అదే సార్, అదే అడుగుతున్నాం సార్ మేము. ఇప్పుడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆరోగ్య సౌకర్యం ఉంది, మీరు ఫైన్ ఇంకా కట్టకపోతే తర్వాత యాక్షన్ తీసుకోవాలి కదా, అంత స్పీడ్గా ఎందుకు తీసుకున్నారు సార్ అంటున్నాం.
అంటే వాళ్ళు ట్రస్ట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ అనేవి అవి సంబంధించినవి కాదు. ట్రస్ట్ కమిటీ నుంచి డిసిప్లిన్ యాక్షన్ వచ్చేస్తుంది. గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ తెలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళు దీన్ని రివోక్ చేయటం, మళ్ళీ వెంటనే రెస్పాండ్ అవటం అన్ని జరుగుతాయి.
అవును సార్, అదే సార్ మేము అంటున్నాం, వాళ్ళు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లు తీసుకోకుండా సడన్గా హాస్పిటల్ని సస్పెండ్ చేయడం వల్ల ఇప్పుడు ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఇబ్బంది అవుతున్నారు కదా అని అడుగుతున్నాం
ఇప్పుడు ఇది అందుకే నేను ఇమీడియట్గా మనం గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చెప్పడం జరిగింది.
సార్.
ఇది తెలియగానే ఇలా గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రాబ్లం చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళు కమ్యూనికేట్ చేసుకుని మళ్ళీ అన్నీ ఇందులో ఇంపార్టెంట్ కావాల్సిన ఎమర్జెన్సీగా రావడం, రివోక్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు అన్నమాట.
అంతేగాని ప్రభుత్వం నుంచి ఏమీ బిల్లులు రాకపోవడం ఇలాంటిది ఏమీ లేదు కదా సార్.
సార్ గతంలో మీ
అది అంటే రెగ్యులర్గా అందరికీ వచ్చినట్టే జరుగుతుంది.
సార్
అది ఇష్యూ కాదు, అది ఇష్యూ కాదు, అది మాకు ఎప్పుడు ఇష్యూ కాదు. ఎప్పుడు రావాల్సింది అలా వాళ్ళు సిస్టమేటిక్గా జరుగుతుంది అన్నమాట. అది అసలు ఇష్యూ కాదు.
సార్ సార్ గతంలో డయాలసిస్ మీ దగ్గర వైద్యం తీసుకుంటున్న బాధితులు మీ దగ్గరకు వచ్చిందేనన్నా కొంతమంది తాడేపల్లిగూడెం ఇతర చోట్లకు వెళ్ళండి అని మీ సిబ్బంది చెప్పడంతోనే వాళ్ళంతా కలెక్టర్ ఆఫీస్ వద్దకు వచ్చారు సార్. మీరేమో ఇప్పుడేమో కొత్త వాళ్ళని చేర్చుకుంటారు, పాత వాళ్ళకి వైద్యం అందించామని చెప్తున్నారు. కానీ వాళ్ళు ప్రత్యేకించి ఆకివీడు కానీ భీమవరం కానీ కొంతమంది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళిపోయారు అనారోగ్యంతో.
ఇప్పుడు నిన్న నిన్న యాక్చువల్గా ఏంటంటే ఈ వీళ్ళు ఎప్పుడైతే ఈ కొత్త మనకి ప్రతి ప్రతి రోజు ఏంటంటే ఒక 5 నుంచి 6 వరకు కొత్త రిజిస్ట్రేషన్లు అవ్వాలి.
నిన్న జరిగిన విషయం.
కొత్త రిజిస్ట్రేషన్లు అవ్వటంతో ఈ కొత్త రిజిస్ట్రేషన్ అవ్వట్లేదని తెలియటం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సైకిల్ కంప్లీట్ చేసుకున్నా మళ్ళీ రేపు ఎల్లుండో నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త దానికి రిజిస్టర్ చేసుకోవాలి. అది అవ్వదని ఉండటంతో వీళ్ళందరికీ ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడ అకామిడేట్ చేస్తారని వచ్చిందన్నమాట.
మీ సిబ్బంది చెప్పారని చెప్పొచ్చు.
నిన్న మా దగ్గర 45 కేసులు అయినాయి డయాలసిస్. నిన్న 45 కేసులు నిన్న డయాలసిస్ అయినాయి. పాత కేసులన్నీ నిన్న 45 చేసాం. మీరు 1, 2 కనుక కాకుండా 45 కేసులు జరగడం జరిగింది.
సార్ ఎంత బకాయి ఉంటుంది సార్ మీకు ఆరోగ్యశ్రీ బిల్లులు సార్?
మాకు అప్ టు డేట్ చూసుకుంటే ఎప్పుడు కూడా మనకి 13 కోట్ల దాకా ఉంటుంది, 10 కోట్ల పైన ఉంటుంది.
సార్
సార్, ఈ సస్పెన్షన్ ఎన్ని రోజులు ఉండొచ్చండి
గతంలో జిల్లాలో అన్ని ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు ఆపారు, మీరు ఆపలేదు సార్. అప్పుడు ఆ సేవలు కొనసాగించారు.
మేము ఎప్పుడు ఆపలేదు, ఎప్పుడు ఆపలేదు.
సార్?
ఇప్పుడు ఈ 60,000 ఫైన్ రోజు సస్పెండ్ చేయడానికల్లా ఏమైనా పర్సనల్ ఈగోస్ ఏమన్నా
అంటే కాదు, డిసిప్లినరీ యాక్షన్లో పార్ట్ అంతే.
సార్ ఎన్ని రోజులు ఉండొచ్చు సార్ ఈ సస్పెన్షన్ ఎన్ని రోజులు ఉండొచ్చు అనుకుంటున్నారు?
సార్
అంటే మళ్ళీ మేము కమ్యూనికేట్ చేస్తాం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ సర్వీసెస్ ఇలా ఎఫెక్ట్ అవుతున్నాయి అని కమ్యూనికేట్ చేస్తాం. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
సార్, డిఎంహెచ్ఓ గారు చెప్పకముందే మీరు వైద్యం ప్రారంభించారని
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 18 అయినాయి.
అంటే డిఎంహెచ్ఓ గారు చెప్పింది ఏంటంటే అక్కడ ఆఫ్ చేశారు, మేము ఫోన్లో మాట్లాడి వెంటనే ఎవరైతే ఇక్కడ పేషెంట్లు ఉన్నారో వాళ్ళని పంపిస్తున్నామని చెప్పుకొచ్చారు.
నిన్న మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యి 6 గంటలకు స్టార్ట్ అయ్యి 18 కేసులు అయినాయి.
ముగ్గురు పేషెంట్స్ సార్ ఇక్కడ వస్తే ఇక్కడ సిబ్బందులు కూడా లేరు, వెళ్ళిపోండి అని పంపించారు సార్.
అంటే ఇంకొకటి ఏమైందంటే నేను మార్నింగ్ 6 గంటల నుంచి 18 అయినాయి అండి.
లేదు.
6 నుంచి 18 అయినాయి. నైట్ కల్లా 45 అయినాయి. నిన్న 45 అయినాయి. ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఇప్పుడు ఆరోగ్య ఆఫీస్లో మేము ఒక 12 మందిని పెడతాం సిస్టమ్స్ దగ్గర. ఈ కంప్యూటర్ సిస్టమ్స్ దగ్గర మీకు చిన్న చిన్న ఇష్యూస్ కూడా తెలియాలి కదా. ఒక 12 మందిని పెడతాం అన్నమాట. 12 మందిని పెడితే ఇప్పుడు మనకు ఆరోగ్య తీస్తారనుకోండి, తీస్తే 12 మందిని ఎంప్లాయ్మెంట్ కంటిన్యూ చేయలేం కదా, కంటిన్యూ చేయలేం కదా. అందుకని ఏమంటామంటే ముందు ముందు ఒక నలుగురు సరిపోతారు కొత్త కేసులు తీసుకోవడానికి, పాతవి పంపించడానికి నలుగురు. కొత్త కేసులు తీసుకోవడానికి లేదు అంటే పాత డిశ్చార్జీలకు అవసరం ఉంటుంది. అందుకని ఒక నలుగురు సరిపోతారని ప్లాన్ చేసుకుంటాం కదా నిన్న. అలాగే ఏంటంటే ఇప్పుడు టెక్నీషియన్స్ ఉన్నారనుకోండి, ఒక 20 మంది డయాలసిస్ టీం ఉంటారు. డయాలసిస్ టెక్నీషియన్స్, నర్సెస్ అవనివ్వండి, మొత్తం 20 మంది ఉంటారు. మనకి మొత్తం ఆరోగ్య తీసిన తర్వాత అంతమంది టీం అవసరం ఉండదు. అనేటప్పటికి వాళ్ళకి భయం ఉంటుంది, ఇంకెక్కడెక్కడ జాబ్ చూసుకోవాలని. వాళ్ళు టెంపరీగా లీవ్ పెట్టి విజయవాడలోనో రాజమండ్రిలోనో జాబులు చూసుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు కదా. టెక్నీషియన్స్ అవైలబిలిటీని బట్టి మనం చేయాల్సి ఉంటుంది.
సార్ ఇప్పుడు సార్, ఒక్క నిమిషం. డయాలసిస్ విభాగంలో ఎటువంటి ఇబ్బంది లేదు. వేరే కేసులో ఇష్యూ జరిగిందండి. డయాలసిస్ యూనిట్ ట్రస్ట్ నుంచి సీఈఓ ఆదేశాలు ఏంటంటే కొత్త పేషెంట్లు ఆపేయాలి, పాత పేషెంట్ కంటిన్యూ చేయమని అన్నారు. అసలు డయాలసిస్ సంబంధం లేదు కదా సార్, ఎందుకు ఈ టోటల్గా
అంటే యాక్చువల్గా మొత్తం అన్ని కొత్త పేషెంట్లు ఆపేయమని అత అన్ని డిపార్ట్మెంట్లు కూడా. నిన్న 5 హార్ట్ అటాక్ పేషెంట్లు అడ్మిట్ అయ్యారు. కానీ ఆరోగ్యశ్రీలో జరగక వాళ్ళకి ప్రైవేట్గా 5 చేయించుకున్నారు అనమాట.
అంతేగాని ఇంకా ఎలాంటివి ఏమి లేవు.
అంతమించి ఇష్యూస్ అసలు అవన్నీ రెగ్యులర్గా ప్రాసెస్ అంతే.
బిల్లులు కానీ అలాంటివి గత గవర్నమెంట్.